హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు 19వ తారీఖు 2024 సంవత్సరం. ఈరోజు రాఖీ పౌర్ణిమ, అందరికీ శుభాకాంక్షలు. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి కాయలు అయితే తక్కువగానే వచ్చినాయి. రేటు మాత్రం ఈరోజు పెరగడం అనేది జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు అనంతపురం మార్కెట్కి 300 టన్నులు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు 16-17 వేలతో ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగిందనమాట. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే 21, 22 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇంకా ఎవరైనా కాయలు ఉన్న వాళ్ళు ఈ నెల చివరిలో అంటే 29, 30 ఆ మధ్యలో పైన పీకితే 3, 4 తారీఖుల వరకు ఆ మధ్యలో ఎప్పుడైనా కానీ పీకండి, రేట్ వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే మార్కెట్ నుంచి వచ్చిన సమాచారం అది. కాబట్టి ఎవరైనా కాయలు ఉన్నవాళ్ళు ఈ నెల 30 తారీఖు ఆ మధ్యలో పీకండి. వినాయక చవితి ముందర కాబట్టి కాయలు రేటు వేయే అవకాశం అయితే ఉంది. Okay friends, thank you for watching.